Hello friends, ఇంటింటి రామాయణం సీరియల్ జులై ట్వంటీ ఫస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పార్వతి ప్రణతి భరత్ను పార్క్లో చూసి అక్కడ అంత భరతను కొట్టడం అంతా రచ్చరచ్చ చేస్తుంది కదా. దీంతో ప్రణతి ఎదురు తిరగడం ఇదంతా అవనియే చేసిందంటే పల్లవి పార్వతిని పల్లవి రెచ్చగొడుతూ ఉంటుంది. ఇవన్నీ ఇంకా జరిగినాయి కాబట్టి ఇంకా ఎక్స్ట్రా చేస్తుంది అనమాట. అండ్ అలాగే పల్లవి అవనికి చెక్ పెట్టడానికి కొత్త ప్లాన్ అయితే వేస్తుంది పల్లవి. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇంకా తర్వాత ప్రణతి భరత్ని ప్రేమిస్తానని డైరెక్ట్గా అవనికి చెప్తుంది. ఇంకా ఆ విషయం తలుచుకొని పార్వతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆహా, ఈ కోపాన్నంతా అవనిపై టర్న్ చేయడానికి ఇదే సరైన సమయం అని పల్లవి అనుకుంటుంది. ఏంటి అత్తయ్య ఏంటి ఆలోచిస్తున్నావు ప్రణతి గురించి అని పల్లవి అడుగుతుంది. మరి అంత జరిగాక ఆలోచించకుండా ఎలా ఉంటాను అంటే పార్వతి, అదేంటో అత్తయ్య ప్రణతి మన ఇంట్లో ఉన్నప్పుడు అసలు ఉందో లేదో కూడా తెలియనట్లుగా ఉండేది, కానీ ఇప్పుడు అవని దగ్గరికి వెళ్ళాక మిమ్మల్ని ఎదిరించి మాట్లాడుతుంది, ఈ మార్పు మీరు గమనించారా అని పల్లవి రెచ్చగొడుతుంది. అయినా నాకున్న ఒక డౌట్ ఏంటంటే ప్రణతి భరత్ ఇద్దరు ప్రేమించుకుంటున్నారేమో అని అంటుంది పల్లవి. ఆ మాట వినగానే పార్వతి ఫ్యూజులు ఎగిరిపోతాయన్నమాట. ఏంటి పల్లవి ఇలా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు, అయినా పనికిమాలిన వెధవని నా కూతురుని ప్రేమించడం ఏంటి అని పార్వతి అరుస్తుంది. మీరు కోప్పడకండి అత్తయ్య, మీరే అన్నారు కదా వాడు పనికిమాలిన వాడని, అలాంటి వాడి గురించి ప్రణతి మిమ్మల్ని ఎదిరించి మాట్లాడింది. జనరల్గా ప్రేమలో ఉన్న వాళ్ళే పెద్దలతో ఇలా మాట్లాడతారు, అయినా కానీ ఈ విషయంలో మీకు క్లారిటీ ఇవ్వడానికి స్వయంగా నేనే అక్కడికి వెళ్ళి తెలుసుకుంటాను. పార్క్లో జరిగిన దాని గురించి అవని ఇంట్లో ఖచ్చితంగా డిస్కషన్ జరుగుతుంది, సో ఇప్పుడే వెళ్తాను అత్తయ్య అని పల్లవి బయలుదేరుతుంది. పల్లవి డైరెక్ట్గా అవని వాళ్ళ ఇంటికి వస్తుంది. కారు దిగి లోపలికి వద్దామని అనుకుంటే భరత్ బయటే ఒంటరిగా కనిపిస్తాడు. వీడేంటి ఇక్కడ నిల్చున్నాడు అని పల్లవి అనుకునే లోపే అంతలో అక్కడికి అవని వస్తుంది. ఏమైంది భరత్ ఇలా ఒంటరిగా ఉన్నావు అని అడుగుతుంది. అదేం లేదక్క అని కవర్ చేస్తాడు. దీంతో అవని అసలు విషయం మాట్లాడుతుంది. నాకు చాలా భయంగా ఉంది భరత్, ప్రణతి ఏదేదో మాట్లాడుతుంది, నువ్వు అంటే ఇష్టం అంటుంది, నువ్వు లేకపోతే బతకలేను అంటుంది, నాకేం అర్థం కావడం లేదు, నువ్వు ఎలాగైనా తనకు నచ్చ చెప్పాలి అని అవని అంటుంది. అవని ఇంత మాట్లా మాట్లాడుతున్నా భరత్ సైలెంట్గా ఉన్నాడు. ఏంట్రా ఏం మాట్లాడవు, అసలు ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి నాకు బుర్ర పనిచేయడం లేదు, ఇప్పటికే ప్రణతిని నేనే కావాలని వాళ్ళకి దూరం చేశానని మా అత్తయ్య వాళ్ళు అనుకుంటున్నారు, ఇప్పుడు ఈ విషయం కూడా తెలిస్తే వాళ్ళు చెప్పిందే నిజమవుతుంది, పైగా నేను నా భర్తకి ఇప్పుడిప్పుడే దగ్గర అవుతున్నాను, ఇప్పుడు అది తెలిస్తే ఆయన కూడా అదే అనుకుంటారు, కనుక ప్రణతితో నువ్వే మాట్లాడి మనసు మార్చు అంటుంది అవని. మాట్లాడుతున్నా భరత్ కూడా సైలెంట్గా ఉండడంతో అవని డౌట్ వస్తుంది. ఏంట్రా ఇంత మాట్లాడుతున్నావు, నువ్వు రియాక్ట్ అవ్వవు అని అవని అడుగుతుంది. దీంతో ప్రణతి మాట నా మాట అక్క అని భరత్ షాక్ ఇస్తాడు. భరత్ అవునక్క నేను కూడా ప్రణతిని ప్రేమిస్తున్నాను అని భరత్ అంటాడు. ఈ మాట వినగానే అవనికి గుండె జారిపోతుంది. రే ఏం మాట్లాడుతున్నావురా అంటూ తమ్ముడు నోడు పీకుతుందనమాట గట్టిగా. ఇంకా ప్రణతికి సాయం చేయమని మాత్రమే నేను చెప్పానురా, నేను ఆ రోజు నటించమని సాయం చేయడానికి చెప్పానురా, ప్రేమించమని కాదు, ఎంత పని చేసావురా అని అంటుంది. అవని తల బాదుకుంటుంది. అయితే ఇప్పుడు అప్పటికే పల్లవి చాటు నుంచి మొత్తం వినేసింది. ఓహో అయితే నేను ఊహించింది నిజమైందన్నమాట, నీకు ఈ విషయాన్ని అవనిపై టర్న్ చేయడానికి పెద్ద కష్టపడక్కర్లేదని పల్లవి మురిసిపోతూ ఉంటుంది. ఇంకా అవని కొట్టడంతో భరత్ కూడా నోరు విప్పుతాడు. ప్రణతి నన్ను ఇష్టపడుతుంటే నేను ఇష్టపడటంలో తప్పేముందక్క అని భరత్ అంటాడు. ప్రేమించడం పెళ్లి చేసుకోవడం తప్పు కాదురా, కానీ మనం ఇప్పుడున్న పరిస్థితులు ఏంటో కూడా ఆలోచించలేదు. నేను నా అత్తయ్య కుటుంబానికి ఎంత దూరంగా ఉన్నానో మీకు తెలియదా, ఇప్పుడు ఈ విషయంతో నేను ఇంకా దూరం అవుతానని అవని బాధపడుతుంది. సారీ అక్క మేము అంత దూరం ఆలోచించలేదని భరత్ అంటాడు.
ఏదో ఇప్పుడు ఇప్పుడే నా భర్త నాకు దగ్గర అవుతున్నాడని కాస్త ఆనందపడుతున్నాడు, ఇప్పుడు మీ వల్ల ఆనందం కూడా ఆవిరైపోతుంది. అత్తయ్య వాళ్ళు కూడా నన్ను అర్థం చేసుకుంటారని ఆశతోనే బతుకుతున్నాను, కానీ మీ వల్ల ఆశ కూడా ఎక్కిపోయినట్లే. అంటే నేను జీవితాంతం నేను ఈ కష్టాల నిందలు భరించాల్సిందేనా? అయ్యో దేవుడా, నేను నీకేం ద్రోహం చేశానే, నాకు ఇలాంటి కష్టాలు ఇస్తున్నావు అని అవని తలపట్టుకుంటుంది. ఇంకోవైపు ఇంకా ఇంక విని పల్లవి వెళ్ళిపోతుంది. పల్లవి వింటారని వెళ్ళింది, ఇంకా రాలేదంటే పర పార్వతి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో పల్లవి వచ్చి, అత్తయ్య మీకు బ్రేకింగ్ న్యూస్ అత్తయ్య, ప్రణతి భరత్ నిజంగానే ప్రేమించుకుంటున్నారు. ఈ విషయం ప్రణతి అవనికి చెప్పిందంట, అలాగే భరత్ కూడా అవనికి చెప్పడం నేను విన్నాను అని పల్లవి చెప్తుంది. ఈ మాట వినగానే పార్వతి ఉలిక్కి పడుతుంది. ఎప్పుడైనా అర్థమైంది అత్తయ్య అవని ప్లాన్ ఏంటో అని రెచ్చగొడుతుంది పల్లవి. ఈవిడే పర అవని ఏమన్నదని అడిగితే అక్కడ జరిగింది చెప్తే ఏమవుతుంది, నేను రెచ్చగొట్టి చెప్పాలి కదా అని చెప్పుంది. ఏంటి పోంది మసాలా దట్టించి చెప్తే బాగుంటుంది కదా అని చెప్పి వాళ్ళ అత్తయ్య గారిని రెచ్చగొడుతున్నావు, నీ ప్లాన్ ఏంటో అంటూ ఇంకా రెచ్చగొడుతుంది పల్లవి. ఇంకా ప్రణతిని అడ్డు పెట్టుకుని అవని ఇంటికి రావడానికి ఇలా ప్లాన్ చేసింది, మీకు అర్థమవుతుందా అని అంటుంది పల్లవి. మరి ఈ విషయం గురించి అవని ఏమని చెప్పిందని పార్వతి అడుగుతుంది. అక్కడ జరిగింది జరిగినట్లు చెప్తే ఉపయోగం లేదు కదా అని చెప్పి అవని ఏం చెప్తుందో మీరు ఊహించలేరు అత్తయ్య, ఎవరు అడ్డు వచ్చినా ఏం జరిగినా సరే మీ ఇద్దరు పెళ్లి దగ్గరుండి జరిపిస్తాను సవాల్ చేసింది అని పల్లవి రెచ్చగొడుతుంది. నా కూతురు పెళ్లి చేయడానికి అదెవరు, ఇప్పుడే దాని సంగతి చూస్తానని పార్వతీపై ఫైర్ అవుతుంది అనమాట. ఆగండి అత్తయ్య, ఇలాంటి విషయాల్లో మనం క్లూ కూల్గా ప్లాన్ చేయాలి, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఇలా చేయండి అని పార్వతికి చెప్తాను. అంటే ఆవేశపడి వెళ్తే మన పరువే పోతుంది, అలా కాదు నేను ఒక ప్లాన్ చెప్తాను అలా చేయండి అని చెప్తుంది. ఇంకోవైపు ఈ విషయాన్ని తన విన్ని బాబాయిలకు చెప్తుంది అవని. దీంతోపాటు ఇదే జరిగితే తన జీవితం అంతా ఇక ఇక్కడే ఉంటుంది. ఈ మాటలకు ప్రణతి ఎమోషనల్గా రియాక్ట్ అవుతుంది. నేను చచ్చిపోదాం అనుకుంటే నువ్వు భర్తలే కదా నన్ను కాపాడింది, నాకు జీవితంపై ఆశలు చిగురించేలా చేసింది, నా కోసం భరత్ ఎన్నో నిందలు మోసాడు, అవమానాలు భరించాడు, అలాంటి వాడు నాతో ఉంటే నేను జీవితాంతం ఆనందంగా ఉంటానని నాకు అనిపిస్తుంది, అందుకే భరత్ని ప్రేమించా అని చెప్తుంది ప్రణతి. ఆ మాటలకి పిన్ని బాబాయిలు కూడా అవును ప్రణతి చెప్పింది కరెక్టే కదా అని అవని అంటుంది. అది కాదు పిన్ని ఇప్పుడు పాయింట్, ఈ విషయం మామయ్యకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందనే భయంగా ఉంది అని అంటుంది అవని. ఎలా రియాక్ట్ అయినా కూడా ఈ లవ్ మ్యాటర్ వీలైనంత త్వరగా చెప్పేయడం మంచిదని దయాకర్ సలహా ఇస్తాడు. అప్పుడే ఎవరో వచ్చినట్టు వాళ్ళంతా షాక్ అయినట్టు మనకు చూపిస్తారనమాట. తీరా వెనక్కి తిరిగి చూస్తే ఎవరో కాదు బామ్మగారు అనమాట. ఆ బామ్మగారు చూసి ఏంటి ఏదో ప్రేమ అనుకుంటున్నారు, ఏం మాట్లాడరే అంటుంది భానుమతి. అది అదేం లేదండి, మన పక్క వీధిలో మనకు తెలిసిన వాళ్ళు ఎవరో ప్రేమించి పెళ్లి చేసుకున్నారంట, దాని గురించే మాట్లాడుతున్నాం అని దయాకర్ కవర్ చేస్తాడు. అదే మా కాలంలో అంటే ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటే తప్పు, కానీ ఈ కాలంలో ఏముందిలే, నా అయినా అంత దూరం ఎందుకు, నా కూతురు అల్లుడు కూడా ప్రేమ పెళ్ళే అని భానుమతి వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళిద్దరు ఇంకా వీళ్ళు ఇంకా డిస్కషన్ అవ్వదనమాట. ప్రణతి భరత్లు మాట్లాడుతూనే ఉంటారు. సారీ వదిన, ఈ సంగతి తెలుసుకోవడం నేను ఇరికించేలా ప్లాన్ చేశాము, ఇంకా సారీ వదిన నేను నీ పరిస్థితి అర్థం చేసుకోలేకపోయాము, సారీ అక్క ఇంత దూరం వచ్చింది అని ఇద్దరు సారీ చెప్తారనమాట. అవని ఈ విషయం మావయ్య గారికి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారో, చెప్ప చెప్పినా తప్పు చేసిందని అవుతాను, చెప్పకపోతే తప్పు చేసిందని అవుతాను, చెప్పినా అదే మారుతుంది, అసలు మావయ్య గారు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో, అసలు ఆయన ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో భయంగా ఉందని అవని టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఇంకో పక్కేమో నేను అనాథగానే పరిచయం అయిన మీ బావగారికి అనాథ అనే అర్హతతోనే పెళ్లి చేసుకున్నాను. ఆ తర్వాత ఎడారిలో ఎండమావిలాగా నువ్వు అమ్మ ఎదురుపడ్డారు, మళ్ళీ మాయమైపోయారు. ఇప్పుడు నాకు తోడుగా ఉన్నావు అని అనుకుంటే నువ్వు ఇంత పని చేసావు, ఇప్పుడు నా జీవితాంతం ఇలాగే ఉండాల్సిందేనా, నేను మా అత్తింటికి దూరంగా ఉండాల్సిందేనా, ఎంత పని చేసావు అని తమ్ముని తిడుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ మామయ్య గారు మరి వాళ్ళ ఆయన ఎవరు వచ్చినట్టున్నారు, మనకైతే అలా చూపిస్తారనమాట. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుంది అంటే పల్లవి చెప్పిన ప్లాన్ ప్రకారం వాళ్ళ అత్తయ్య అండ్ పల్లవి ఇద్దరు అవని వాళ్ళ ఇంటికి వస్తారు. రాగానే వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన రాజేంద్ర ప్రసాద్ గారు అంటారు, మహానుభావులు ఊరికే రారు ఏంటో పని అని చురకలేస్తాడు అనమాట. అదేం లేదు, నేను షష్టిపూర్తి చేసుకోవాలనుకుంటున్నాను, దానికి మిమ్మల్ని అందరినీ పిలవాలనుకుంటున్నాను అంటే భర్తతో కలిసి ఉండడానికి ఇష్టపడి నువ్వు షష్టిపూర్తి ఎలా చేసుకుంటావు అని ఆయనకు డౌట్ వస్తుంది. కానీ వీళ్ళు పల్లవి చెప్పిన ఆవిడంతా పల్లవి ట్రాప్లో పడిపోయిందనమాట. పల్లవి ఏది చెప్తే అది నమ్మేస్తుంది, అవతల వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని కూడా గ్రహించట్లేదు. అంటే వాళ్ళకి ఆవిడకి డైరెక్టర్ గారు అలా క్యారెక్టర్ ఇచ్చారు. ఇంకా వీళ్ళు తీసుకొచ్చి అవని ఏది ఆ భరత్ ప్రణతి భరత్ మీరు అందరూ రావాలి అని చెప్తుంది. అవని ఏది అని పిలిచి అవని కూడా బొట్టు పెట్టి అవని నువ్వు కూడా రామ్మా అని పిలుస్తుంది. మరి ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పల్లవి ఎలాంటి ప్లాన్ వేసింది, ప్రణతి భరతులకి మీరు ఇంటికి రండి ముందు మీకు షాక్ ఇస్తా అన్నట్టుగా పార్వతి గారు అయితే మనసులో అనుకుంటారు. మరి అవని భరత్ ప్రణతిలకి వీళ్ళు ఎలాంటి షాక్ ఇస్తున్నారు, అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పటివరకు నా వీడియో చూస్తున్నారు, thank you so much for watching.